ఎన్నికల ప్రచారంలో భాగంగా నెల్లూరు సిటీ నలభై రెండవ డివిజన్ మన్సూర్ నగర్ లో ఎంపీ అభ్యర్థి విజయసాయిరెడ్డి, ఎమ్మెల్యే అభ్యర్థి ఎండి ఖలీల్ అహ్మద్, పార్టీ జిల్లా అధ్యక్షులు పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి, డివిజన్ కార్పొరేటర్ కరీముల్లా తదితరులతో కలిసి ప్రచారం నిర్వహించారు. ఈ సందర్భంగా విజయసాయిరెడ్డి మాట్లాడుతూ ముస్లింల అభ్యున్నతి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ధ్యేయమని, ముస్లింల హక్కుల పరిరక్షణకు మా పార్టీ అన్ని రకాలుగా అండగా నిలుస్తుందని అన్నారు. నెల్లూరు నగరం అభివృద్ధి కొనసాగాలంటే మళ్లీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీనే గెలిపించుకోవాలని అన్నారు.
ముస్లిం సోదరులు ఎనభై ఐదు శాతం నూటికి ఎనభై మంది ముస్లిం సోదరులు ఈ యొక్క వార్డులో నివసిస్తా ఉన్నారు. నేను మీ అందరికీ ఒకటే విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండాలి. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ మిమ్మల్ని మభ్యపెట్టేదానికి ప్రయత్నిస్తా ఉంది. వాళ్ళకున్నటువంటి డబ్బు సంచులతో మిమ్మల్ని కొనుగోలు చేయాలన్నటువంటి ఉద్దేశంతో మిమ్మల్ని అన్ని రకాలుగా మిమ్మల్ని వాడుకోవాలని మీ యొక్క ఓట్లు తీసుకున్న తర్వాత వారు మీకు కనిపించరు. మీ ప్రయోజనాలను కాపాడే కాపాడేందుకు తెలుగుదేశం పార్టీ ఉండదు, బీజేపీ ఎలాగూ మీ యొక్క ప్రయోజనాలను కాపాడదు అన్నటువంటి విషయాన్ని తెలియజేసుకుంటా ఉన్నాను. కాబట్టి మీరందరూ కూడా ఐకమత్యంగా ఉండండి. నేను ఈ సందర్భంగా ఒక్క విషయాన్ని మీకు, మొత్తం ఉండేటటువంటి ఈ వార్డులో మొత్తం తొమ్మిది వేల మంది ముస్లిమ్స్ ఉన్నారంటే ఎనభై ఐదు శాతం ముస్లిమ్స్ ఉన్నారు. తప్పకుండా మీరు మీకు మీ యొక్క ప్రయోజనాలను కాపాడగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ శ్రీ జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి మీరందరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఓటు వేయాల్సిందిగా ముస్లిమ్స్ కానీ మిగతా ముస్లిమేతరులు కానీ ప్రతి ఒక్క సామాజిక వర్గం, ఇక్కడ దళితులు ఉన్నారు, మిగతా సామాజిక వర్గాలు ఉన్నారు, ప్రతి ఒక్కరూ కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయాల్సిందిగా మీ అందరికీ సవినయంగా నేను విజ్ఞప్తి చేసుకుంటా ఉన్నా. ఒక్క విషయం మీరు గమనించాలి, చాలా చాలా ముఖ్యమైనటువంటి ఒక స్పీచ్ని మీకు, ఒక ప్రసంగాన్ని మీకు ఈ ఫోన్ ద్వారా వినిపిస్తా. మీరే గుర్తుపెట్టుకోండి, ముస్లిం సోదరులకి ఎలా అన్యాయం జరిగిపోతుందో అన్నటువంటి విషయాన్ని నేను మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఒక్క నిమిషం మైక్ లోనే వినిపిస్తాను, ఆ తర్వాతనే మీరు నిర్ణయాలు నిర్ణయం తీసుకోండి అన్నటువంటి విషయాన్ని విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఏదైనా కోపం ఉన్నా, లేకుంటే ఏక మీకు కొంత భిన్నాభిప్రాయాలున్నా ఆ అభిప్రాయ భేదాలన్నింటినీ కూడా పక్కన పెట్టి మీరందరూ కూడా ఏకం కండి, మన ఖలీల్ బాయ్ని గెలిపించుకోండి. ఎందుకంటే ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే మీకు న్యాయం చేయగలదు. మీరు ఎక్కడా కూడా ధనవంతులు, పెత్తందారులు కొన్ని లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చి కుమ్మరిస్తా ఉన్నారు. అందరినీ కొనుగోలు చేసేటటువంటి ప్రయత్నం చేస్తున్నారు. మీకు పెత్తందారులు కావాలన్నా, మీ యొక్క ప్రయోజనాలను కాపాడేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కావాలన్నా అన్నటువంటిది మీరే డిసైడ్ చేసుకోవాలి. కాబట్టి మీ అందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా, సోదరీమణులందరికీ కూడా ముఖ్యంగా ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారే న్యాయం చేయగలరు. ఇంకొక విషయం కూడా చెప్ప చెప్పదలుచుకున్నా, నేను నేరుగా సూటిగా ఒకటే ప్రశ్నిస్తా ఉన్నా, యూనిఫామ్ సివిల్ కోడ్ రాబోతా ఉంది, యూనిఫామ్ సివిల్ కోడ్ రాబోతా ఉంది. మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి నారాయణ్ని ప్రశ్నించండి. యూనిఫామ్ సివిల్ కోడ్ ని ఏదైతే కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడతా ఉందో, నారాయణ నారాయణ పార్టీ, జనసేన పార్టీ, బీజేపీ కూటమిగా ఏర్పడి ఆ బిల్లుని సమర్థిస్తారా అని నారాయణని ప్రశ్నించండి. ఆ బిల్లును సమర్థిస్తే మీ ప్రయోజనాలకు ఎవరు కూడా కాపాడలేరు, మిమ్మల్ని ఎవ్వరు కూడా రక్షించలేరు. ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, నేను సభాముఖంగా చెప్తా ఉన్నా, యూనిఫామ్ సివిల్ కోడ్ అన్నటువంటిది అందరి ఏకాభిప్రాయం రావాలి. మీ యొక్క మత పెద్దలు అందరూ కూడా అన్ని మతాల వారు దాన్ని ఆమోదం చేయాలి. లేకుండా ఉంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ దాన్ని సమర్థించదు అని నేను సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీ యొక్క ప్రయోజనాలను కాపాడగలిగింది ఒక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాత్రమే. మీరు తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వస్తే మీరు నేరుగా ప్రశ్నించండి, ఆయన సమాధానం చెప్పలేకపోతే మీరు బుద్ధి చెప్పండి అన్నటువంటి విషయాన్ని మీకు తెలియజేస్తూ, సమయాభావం వల్ల నేను కందుకూరు వెళ్లాల్సింది. ఈ యొక్క ప్రోగ్రాం ఇలాగే కంటిన్యూ అవుతుంది. మీ యొక్క మీ యొక్క ఆశీస్సులు కోరుతూ ఒక ఎంపీ అభ్యర్థిగా ఎల్లవేళలా ఎప్పుడు మీరు పిలిచినా మీరు మీ సమస్యలకి పరిష్కారం కోసం ఎంపీ అభ్యర్థిగా నేను, ఎమ్మెల్యే అభ్యర్థిగా ఖలీల్ భాయ్ ఎప్పుడు కూడా మీతో ఉంటామనని, మీ సమస్యలను పరిష్కరిస్తామనని, మీ యొక్క రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో మనం ఏం చేస్తామన్నటువంటిది మీకు చెప్తా ఉన్నా. టీడీపీ అభ్యర్థి మీ దగ్గరికి వస్తే టీడీపీ అభ్యర్థి మీకేం చేస్తాడు నారాయణ అన్నటువంటి విషయాన్ని మీరు ప్రశ్నించండి అని నేను మిమ్మల్ని కోరుకుంటా ఉన్నా. మనం ఏం చేస్తామంటే కుద్దూస్ నగర్ లో మసీదు వెనుక కాలువ కట్ట రోడ్డు నిర్మాణం చేస్తాం. అదేవిధంగా మన్సూర్ నగర్ అంటే ఇదే మన్సూర్ నగర్ అనుకుంటా, మన్సూర్ నగర్ ఆర్చి పక్కన డ్రైనేజ్ నిర్మాణం చేస్తాం. మార్వా మహావీర్ హాస్పిటల్ అంగీకారంతో ఒక సచివాలయం ఏర్పాటు చేస్తాం. అలాగే మహావీర్ హాస్పిటల్ ఆమె అంగీకారంతో అర్బన్ ప్రైమరీ సెంటర్ ని కూడా ఏర్పాటు చేస్తామనని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. ఇంకా మరిన్ని కొన్ని కూడా మీ అందరికీ కూడా చెప్పాలి. మన్సూర్ నగర్ కాలువ దగ్గర ట్రైన్ల నిర్మాణానికి నిర్మాణానికి నిధులు మంజూరు చేయడం జరిగింది. టెండర్లు కూడా ఆమోదించారు. కానీ నిర్మాణ కార్య నిర్మాణ పనులు ఇంకా ప్రారంభం కాలేదు. తప్పకుండా త్వరలో ప్రారంభిస్తామని మీకు హామీ ఇస్తా ఉన్నా. రామిరెడ్డి కాలువ, గచ్చి కాలువలు రిటైర్ రివిట్మెంట్ రివిట్మెంట్ వాల్స్ త్వరలో ప్రారంభిస్తామని మీకు తెలియజేసుకుంటా ఉన్నా. మన్సూర్ నగర్ దగ్గర ట్రైన్లపై కల్వర్ట్లు కూడా నిర్మాణం చేస్తామని, గచ్చి కెనాల్ సమీపంలో తమిళుల కోసం, తమిళ సోదరుల కోసం ఒక తమిళ సోదరుల కోసం ఒక దేవాలయాన్ని కూడా నిర్మిస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటా ఉన్నా. కాబట్టి మీకోసం పనిచేసేటటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి కులాలకి, మతాలకి, కులాలన్నిటికీ అతీతంగా ప్రతి ఒక్కరికి కూడా మేలు చేసేటటువంటి పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. ఈ కులం లేదు, ఆ కులం లేదు, ఈ మతం లేదు, ఆ మతం లేదు, ప్రతి మతానికి ప్రతి కులానికి న్యాయం చేసేది, చేయగలిగింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి మీ అందరూ కూడా, ప్రజలందరూ కూడా నూటికి నూరు శాతం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని సపోర్ట్ చేయండి, గెలిపించండి. అసెంబ్లీ అభ్యర్థిగా అసెంబ్లీ అభ్యర్థిగా ఖలీల్ అహ్మద్ ని, లోక్సభ అభ్యర్థిగా విజయసాయి రెడ్డి అయినటువంటి నన్ను గెలిపించాల్సిందిగా, మీకు సేవ చేసుకునేటటువంటి భాగ్యం కల్పించాల్సిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ.
వాళ్ళు చేసే వ్యాపారాలు అన్నీ కూడా ఎక్కడున్నాయో కూడా వాళ్ళకే తెలియనటువంటి పరిస్థితి. మనకి ఒక సామాన్యుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడు కూడా ఒకటే అనుకుంటారు, సామాన్యులు, పేదలు, గడప గడపకి నాయకుడు వెళ్ళాలి, వాళ్ళ బాధలు తెలుసుకోవాలి, ఆ బాధల్ని తీర్చాలి అని. ఈ క్రమంలోనే మనకి ఖలీల్ అహ్మద్ గారి ఒక సామాన్యుడిని జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యే క్యాండిడేట్గా ఇచ్చారు. దీన్ని ఓర్చుకోలేక కొంతమంది పార్టీని మారి కూడా వెళ్ళిపోయారు. ఒక సామాన్యుడికి టికెట్ ఇస్తే గెలిచేదేంది, డబ్బులుండే వాళ్ళకి టికెట్లు ఇవ్వాలా, డబ్బులుండే వాళ్ళే గెలుస్తారన్న ఆలోచనతో వాళ్ళు పార్టీని వదిలి కూడా వెళ్ళిపోతే జగన్మోహన్ రెడ్డి గారు అవన్నీ లెక్క చేయకుండా సామాన్యులకు మాత్రమే టికెట్ ఇవ్వడం కానీ అందరికి అందుబాటులో ఉండే వ్యక్తికి టికెట్ ఇవ్వడం కానీ జరుగుతుంది. అలానే విజయసాయి రెడ్డి అన్న కూడా మీ అందరికీ తెలుసు, జగనన్న తర్వాత జగనన్నతో పాటుగా పార్టీని ఎస్టాబ్లిష్ చేయడం కానీ పార్టీని నడిపించడంలో కానీ ఎంతో విశ్వసనీయత కలిగినటువంటి ఒక మంచి లీడర్ విజయసాయి రెడ్డి అన్న మనకి ఇచ్చారు. ఖలీల్ అహ్మద్ సామాన్యుడు, విజయసాయి రెడ్డి అన్న ఒక మంచి లీడర్. వాళ్ళ కాంబినేషన్లో మనం ఎంతైనా కూడా అభివృద్ధి చేసుకోవచ్చు. మీరందరూ కూడా గమనించండి, ఎక్కడికో వెళ్ళి వాళ్ళ గేట్ల దగ్గర మనము కాపలా కాసేలాగా మనం వాళ్ళ దగ్గరికి పోయే అవకాశం లేదు. మన పనులు, మన బాధలు వాళ్ళకి తెలియవు, చెప్పినా అర్థం కావు. అటువంటి వాళ్ళకంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మంచి వ్యక్తుల్ని మీరు అందరూ కనుక గెలిపించుకుంటే మన మనకి మన ప్రాంతానికి అంతా కూడా మంచి జరుగుతుందని మీ అందరికీ కూడా సవినయంగా తెలియ.
చంద్రబాబు గారు ఏ రోజు కూడా ఆయన చెప్పిన మాట మీద నిలబడలా.
మీకు అది చేస్తాం, ఇది చేస్తాం, ముఖ్యంగా మహిళలందరినీ కూడా, పొదుపు లక్ష్మి మహిళలందరినీ కూడా ముప్పై వేల కోట్ల రూపాయల రుణాలన్నీ తీరుస్తానని చెప్పి ఆ రోజు అధికారంలోకి వచ్చి మిమ్మల్ని నిట్ట నిలువునా ముంచివేసిన వాడు చంద్రబాబు నాయుడు అయితే, మరి జగన్మోహన్ రెడ్డి గారు.